Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ఈరోజు వీడియోలో విశేషం ఏంటంటే మా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి వెళ్తున్నామండి. వెళ్తూ వెళ్తూ దారిలో ఇదిగోండి మా ఫ్రెండ్స్ని పికప్ చేసుకుని వెళ్తున్నాము. ఫస్ట్ రేణుక, తర్వాత భారతి, ఇదిగోండి ఇంకో ఫ్రెండ్ ఇందిర, ముగ్గురిని పికప్ చేసుకుని ఐదుగురం కలిసి పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ సునీత కూతురు పెళ్ళికి వెళ్తున్నాము. మేమందరం స్కూల్ ఫ్రెండ్స్ అనమాట. మా వారు కూడా మా క్లాసే, సో అందరం క్లాస్మేట్స్ని. అందుకే అందరం కలిసి మా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి వెళ్తున్నాము. ఇదిగోండి ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఇక మా వారు కార్ పార్క్ చేసి వచ్చేలోపు మనం ఒక వీడియో తీసుకుందామని చెప్పి సరదాగా ఇక్కడ నిల్చొని వీడియో తీసుకుంటున్నాము. ఇక పెళ్ళికి వెళ్తే ఎవరైనా అందరూ కలిస్తే ఇలా వీడియోలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం కామనే కదండి. సో మేము అలా తీసేసుకున్నాము. ఇదిగోండి ఎంట్రన్స్లోనే గణపతి ఎంత బాగా అనిపించిందో. ఇక మేమందరం కలిసి హాల్లోకి వెళ్ళామండి. వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. హాల్ ఫుల్ అవ్వలేదు కానీ పెళ్ళి అయిపోయిందండి. మేము వెళ్ళేసరికి, అంటే గోపాల్పేట నుండి మా ఫ్రెండ్ వచ్చేసరికి లేట్ అయింది. తన పికప్ చేసుకొని వెళ్ళేసరికి పెళ్ళి అయిపోయింది. అంటే జీలకర్ర బెల్లం పెట్టడము, తాళి కట్టడం అయిపోయింది. అయితే వీళ్ళ సాంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురికి మెట్టెలు మాత్రం ముందు రోజే పెద్ద ముత్తైదుల చేత తొడిగిస్తారంటండి. అయితే మా సాంప్రదాయం ప్రకారం మా ఇళ్ళల్లో అయితే అబ్బాయి తాళి కట్టగానే అబ్బాయి చేతే అమ్మాయికి మెట్టెలు తొడిగిస్తారండి. కానీ వీళ్ళ సాంప్రదాయంలో అలా ఉంటుందంట. ఇక పెళ్ళి మనకు దగ్గరలో, మేము చాలా దూరంలో కూర్చున్నాం కదా, పెళ్ళి సరిగా క్యాప్చర్ చేయలేకపోయాను. అయితే మనమైనా ఒక వీడియో తీసుకుందామని సరదాగా ఇలా మేము వీడియో తీసుకుంటున్నాము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇదిగోండి నేను చాలా దూరంలో కూర్చున్నందుకు పెళ్ళి సరిగా తీయడానికి కుదరలేదు. ఇక పెళ్ళిలో చాలా సరదాగా సాగిపోయే ఘట్టం ఏంటి అంటే తలంబ్రాలు పోసుకోవడం. తలంబ్రాలు పోసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నువ్వా నేనా అన్నట్లుగా పోటీపడి అమ్మాయి అబ్బాయి తలంబ్రాలు పోసుకుంటారు. చాలా సరదాగా అనిపిస్తుంది ఈ ఘట్టం. ఇక తలంబ్రాలు పోసుకున్న తర్వాత ఇంకా కార్యక్రమాలు ఉంటాయి కదండి. సప్తపది తిరగడం అంటే కొందరి ఇళ్లలో హోమం పెట్టి హోమం చుట్టూ సప్తపది నడిపిస్తారు. ఇంకా మా ఇళ్లలో అయితే పోలు అంటారు, వీళ్ళకి కూడా పోలు అనేది ఉందంట. ఇక ఇలా పోలు తిరగడం అయిపోయిన తర్వాత ఇంకా వేరే కార్యక్రమాలు ఉంటాయి. అవి అయిన తర్వాత అరుంధతి నక్షత్రం చూపించడానికి తీసుకెళ్తారనమాట. ఎర్లీ మార్నింగ్ జరిగే వివాహాలకైతే అరుంధతి నక్షత్రం కనపడుతుంది. కానీ ఇలా పగలు జరిగే వివాహాలకి అరుంధతి నక్షత్రం కనిపించదు. కానీ ఆచారం ప్రకారం అయితే చేయాల్సిన కార్యక్రమాలు చేయాలి కాబట్టి ఇలా అమ్మాయిని అబ్బాయిని బయటికి తీసుకెళ్ళి అమ్మాయికి అరుంధతి నక్షత్రం చూపించమని చెప్తారు. అయితే అరుంధతి నక్షత్రం ఎందుకు చూస్తారు, ఏమిటి దాని విశిష్టత అని పంతులు గారు వివరిస్తారు. అయితే ఇలా ఒకరి చేతిలో ఒకరు చేయి వేసి ఏవో భాష చేయిస్తున్నట్లున్నారు పంతులు గారు. ఏవో మంత్రాలు చదువుతూ ఇద్దరి చేత బాస చేయించి ఆ తర్వాత ఇద్దరికి అక్షింతలు ఇచ్చి అరుంధతి నక్షత్రానికి అక్షింతలు వేసి ఇక నమస్కరించి ఇద్దరిని అమ్మాయికి ఆ అబ్బాయి చేత అరుంధతి నక్షత్రం చూయించు అని చెప్పి చెప్తారు. అప్పుడు ఆ అబ్బాయి అదిగో అక్కడ అరుంధతి నక్షత్రం ఉంది చూడు అని చెప్తుంటారు. అలా ఆ కార్యక్రమం చాలా ఇది కూడా బాగుంటుంది, ఫన్తో ఉంటుంది. అంటే నక్షత్రం మనకు కనపడకపోయినా కనపడినట్లుగా భావించాలి కాబట్టి అబ్బాయి నక్షత్రం కనపడిందా అంటే కనపడింది అని చెప్పి అమ్మాయి చెప్పాలి. ఇలా సరదాగా ఈ కార్యక్రమం కూడా జరిగిపోయిందండి. ఈ కార్యక్రమం జరిగిపోయిన తర్వాత ఇక స్టేజ్ పైన అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టి పెద్దలందరూ ఆశీర్వదించే కార్యక్రమం ఉంటుంది కదండి. వాళ్ళు వచ్చే లోపు మేము ముందుకు వెళ్ళిపోయి ఇదిగోండి మళ్ళీ మేము వీడియో తీసుకున్నాము. ఇలా వీడియోల పిచ్చి మనకు చాలా ఉందండి, మీరు తప్పుగా అనుకోకండి. మాకు ఎక్కడికి వెళ్ళినా ఇలా వీడియోలు ఫోటోలు దిగాలంటే చాలా ఇష్టం అన్నమాట. అమ్మాయి అబ్బాయి వచ్చేలోపు మేము ఇలా వీడియో తీసుకున్నాము. అయితే స్టేజ్ పై మేము వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కెమెరామెన్లలో ఒక అబ్బాయికి ఇచ్చి వీడియో తీయమని చెప్తే ఫొటోస్ తీశాడు. నేను తర్వాత చూస్తే ఇలా ఫొటోస్ ఉన్నాయి. వీడియో తీయమని చెప్తే నేను ఆ అబ్బాయి ఫొటోస్ తీసి ఉంచాడు. ఇంకా ఏం చేస్తాం, ఆ ఫొటోస్తోనే ఇలా వీడియో ఎడిటింగ్ కానీ చేస్తున్నాను. ఇక సరేలే ఆ అబ్బాయి ఎలాగో వీడియో తీయలేదు ఇలా స్టేజ్ పై అమ్మాయిని అబ్బాయిని అని నేను కొంచెం వీడియో తీసుకుందామని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. ఇదిగోండి మా వాళ్ళు ఇలా దిగి వచ్చేస్తున్నారు. ఇక ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా సరదాగా అందరికీ వచ్చిన గెస్టులు కాస్త ఎంజాయ్ చేయడం కోసము ఏర్పాటు చేసేదే ఈ దాండియా. అలా ఏర్పాటు చేసిందే ఈ దాండియా అనమాట. ఇక మేము కూడా కాసేపు సరదాగా దాండియా ఆడాము, నేను మా ఫ్రెండ్స్ అందరము. ఇక అంటే ఆడేప్పుడు సరదాగానే ఉంటుంది, కానీ తర్వాత కాళ్ళు నొప్పులు బాబోయ్ అని బాధపడాల్సి వస్తుంది. అయితే మీరు కూడా ఇలా పెళ్ళిలో వెళ్ళి దాండియా బాగా ఆడి ఇంటికి వచ్చాక కాళ్ళ నొప్పులు అని ఫీల్ అయ్యారా ఎప్పుడైనా? అలా ఫీల్ అయితే కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. ఇక మేము ఇలా సరదా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అంటే ఒక ఫ్రెండ్ కూతురు పెళ్ళిలో మిగతా అందరం ఫ్రెండ్స్ కలిసాము. ఇలా ఫ్రెండ్స్ మీ అందరం కలిసే సందర్భాలు చాలా తక్కువ కదా. అలా కలిసినప్పుడే మనము కాస్త ఎంజాయ్ చేయాలనుకుంటాము. అలా మేమందరం కలిసి దాండియా బాగా ఆడి ఎంజాయ్ చేసామన్నమాట. ఇదండి మా ఫ్రెండ్ కూతురి పెళ్లి విశేషాలు. ఇలా సరదా సరదాగా సాగిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేమందరం పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా అందరం ఎవరి ఇళ్ళకి వాళ్ళం వెళ్ళాలి కదండి. అలా ఎవరిళ్ళకి వాళ్ళం టాటా బై బై చెప్పేసి వెళ్ళిపోయామండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.